కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే భూ బాధితుల సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి పరిష్కరించాలని డాక్టర్ కొండ దేవయ్య డిమాండ్ చేశారు. vemulawada పట్టణంలోని మున్నూరు కాపు సత్రంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణంలో రైల్వే భూ బాధితుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధితుల సమస్యలను గాలికి వదిలేశాడని విమర్శించారు. ప్రస్తుతం ఎన్నికైనటువంటి ఆది శ్రీనివాస్ భూ బాధితుల సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కరించాలని కోరారు. ఎంపీ బండి సంజయ్ తమ సమస్యలను నెరవేరుస్తాడన్న నమ్మకం ఉండేదని, గెలిచిన తర్వాత ఆయన కూడా పట్టించుకోలేదని ఆరోపించారు. రైల్వే భూ బాధితుల సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే భూ బాధితుల ఆందోళన కార్యక్రమాలు చేస్తారని ఆయన హెచ్చరించారు.
గత 20 సంవత్సరాల నుంచి vemulawadaకు రైల్వే లైన్ వస్తుందని ఇక్కడ ఏదైతే రాజన్న చెరువు కింద ఉన్న ఆయకట్టు భూములు, మరి నాంపల్లి గుట్ట కింద ఉన్న రైతు బిడ్డల భూములు, మరి అనుపురం ఇవందరూ కూడా ప్రజల భూములన్నీ ఈరోజు రైల్వే లైన్లో పోతున్నాయి. మరి మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న రైతు బిడ్డలందరూ మరి దీనిలో అన్ని కులాల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, మరి అందరూ కూడా ఈరోజు చాలామంది అన్ని కులాల వాళ్ళందరూ ఉన్నారు దీనిలో. మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ తాతలు తండ్రులు అందరూ కూడా వ్యవసాయం మీద, భూమి మీద మరి గత ఒక 100 సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసి వాళ్ళు మేమందరం కూడా భూమి మీద ఆధారపడి ఉంటున్నామని ఈరోజు ఇక్కడ ఉన్నవాళ్ళు. ఈ రైల్వే లైను, రైల్వే స్టేషను మరి ఒక్క 1 ఏకర్ జరిపినట్టయితే చాలా వరకు కూడా ఇక్కడ రైల్వేల రైతులందరికీ కూడా న్యాయం జరిగేది. మరి అప్పుడున్న ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఎందుకో మా రైతుల మీద కక్ష కట్టినట్టు ఆయనే మరి ఎప్పుడైతే రైల్వే భూములు మన రైల్వే స్టేషన్ కోసం, లైన్ కోసం భూములు తీసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ ఈ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి temple తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత vemulawada ఇది ఒక్కటే మాస్ temple. ఈరోజు కొన్ని లక్షల మంది దర్శనం చేసుకో temple డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఒక పుట్టిన బిడ్డ ఒక్కరు కూడా ఈరోజు గజం భూమి కూడా ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు దేవుడి కోసం. దేవుడు ఇక్కడ జన్మ ఇస్తేనే ఈ రోజు ఇక్కడ పుట్టినాము, మా భూమి పోయినా పర్లేదు, మాకు న్యాయం జరిగితే చాలు అనే దానిలో ఈ రోజు ఉన్నారు. ఇక్కడ ఈ రోజు మరి గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రాజేశ్వరరావు తర్వాత మళ్ళీ రమేష్ బాబు మరి వాళ్ళు పరిపాలించినారు ఒక ఎమ్మెల్యేగా. మరి ఇక్కడ రాజేశ్వరరావు గారు ఉంటే నిజంగా ఈ పరిస్థితి రాబోయేది అనుకుంటా నేనైతే. మరి రమేష్ బాబు గారు గత 10 సంవత్సరాలు ఏదైతే కేసీఆర్ గారు వచ్చి temple డెవలప్మెంట్ చేస్తున్నాము, ఈ భూములను తీసుకోండి అని చెప్పినప్పుడు ఇక్కడ ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు, ఇక్కడ జాతరలో ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు నేనే మద్దతు ఇచ్చిన.
వీళ్ళందరూ కూడా నన్ను అందరూ అన్నారు, దేవన్నకు ఉన్నది, ఆయన మద్దతు ఇస్తున్నాడు, మాకు న్యాయం జరుగుతుందో లేదా అని అన్నారు. తప్పకుండా న్యాయం జరిగేటట్టు మనం రేట్స్ తీసుకుందాము, temple డెవలప్ కావాలి తిరుపతి లాగా అని చెప్పేసి కూడా ఆ రోజు నేను ఫస్ట్ ఇక్కడ ఫంక్షన్ హాల్లో మాట్లాడినప్పుడు కూడా నేను మాట్లాడినాను, రమేష్ బాబు గారికి మద్దతు తెలిపిన. కానీ ఈ రోజు చూస్తే ఈ రోజు ఏమైపోయింది, మరి రైల్వే లైన్ లో భూములు తీసుకోవాలంటే VTDI కింద temple డెవలప్మెంట్ అథారిటీ కింద ఉంది. ఇది ఏదో పల్లెటూరు, ఏదో గ్రామము, ఒక ఏదో కాదు. ఇది ఏమంటే మున్సిపల్ ఉంది. కానీ ఈ రోజు ఇక్కడ ఎంత ఉంది, temple కింద 50 లక్షల రూపాయలు, 60-70 లక్షల రూపాయలు గుంట భూమి ఉంది. ఈ రోజు ఇక్కడ బస్ స్టాండ్ అని తీసుకొచ్చి, రైల్వే స్టేషన్ అని తీసుకొచ్చి, మరి స్టేషన్ అని తీసుకొచ్చి ఇక్కడ మొత్తం మంది భూములు ఆక్వైర్ చేసినప్పుడు మరి ఎంతో మంది వందల సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ భూమిని కాపాడుకొని, తల్లిదండ్రులు తాతలు కాపాడుకొని వాళ్ళ మన్మలు కోసం, మనవరాళ్ళ పెళ్లిళ్లకు, మరి వాళ్ళకు ఇద్దరు ముగ్గురు పిల్లలైతే ఆ ఇల్లు కట్టించుకోవడానికో, పెళ్లి చేసుకోవడానికో, పై చదువు చదువుకొని చదువుకోవడానికో వాళ్ళు ఉపయోగపడుతుంది. గుంటకు అమ్ముకుంటే 50 లక్షల రూపాయలు వస్తాయి అని ప్రతి ఒక్కరు ఆ జాగ మీద ఆధారపడి ఉంటే ఈ రోజు అక్కడ చెరువు కింద ఆ మన ఏది FTA భూమి 6 సంవత్సరాలు 8 సంవత్సరాల క్రితము అక్కడ 98 లక్షల రూపాయలు ఒక ఎకరం భూమి ఎమ్మెల్యే గారు ఇప్పించిండు. మరి ఈ రోజు ఇక్కడ ఎంత మంచి భూమి 40-50 లక్షల రూపాయలు గుంట, ఒక్కొక్క ఎకరం భూమి 5 నుంచి 6 కోట్లు, 4 కోట్లు, 3 కోట్ల రూపాయలు పోయే భూమి ఈ రోజు వాళ్ళు ఏం చేశారు, 34,50,000 రూపాయలు గుంట చొప్పున ఇవ్వమని చెప్పేసి రాసిపోయిండు. మరి ఈ రోజు పరిస్థితి ఏంది, ఈ రోజు రైతులు ఆదుకునేది? మరి ఇక్కడ ఇప్పుడు ప్రజాహిత యాత్ర బండి సంజయ్ గారికి పార్లమెంట్ లో మేము అందరం కూడా అప్పుడు ఓట్లేసి గెలిపించినాము. ఈ ప్రాంతం మనవాడు, రైతు బిడ్డ, ఒక బీసీ బిడ్డ అని గెలిపించినాము. అయినా కూడా ఏ రోజు కూడా ఈ రైల్వే లైన్ గురించి ఏ రోజు కూడా మాట్లాడలే. ఈ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆ రోజు కూడా ఆ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇక్కడ రైల్వే బాధితులకు అన్యాయం జరుగుతుందని కూడా ఆ రోజు కూడా ఎవరు మాట్లాడలే. మరి ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్లు, పట్టణ అధ్యక్షులు, పట్టణంలో ఉన్న జిల్లా అధ్యక్షులు, ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఈ రోజు మాట్లాడలే. మరి ఇప్పుడు ఈ రోజు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. మరి ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళిపోయినాడు, కూర్చున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి మొన్న కూడా నేను ఇక్కడ శాసనసభ్యులు ఆది శ్రీనన్న గారిని, ప్రభుత్వ వైపు గారిని కూడా కలిశాను నేను. మరి ఇక్కడ అందరు కూడా అన్యాయం జరుగుతుందన్న, దీన్ని ఎట్లా న్యాయం చేయాలని చెప్తే నేను తప్పకుండా కలెక్టర్తో మాట్లాడతా అని చెప్పినారు. మరి ఈ రోజు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ ఆది శ్రీనన్న గారు మరి ప్రభుత్వ వైపుగా ఉన్నారు, మరి ఒక రైతు బిడ్డ, మరి ఈ రోజు రైతులందరికీ న్యాయం చేస్తారని వీరందరూ కూడా ప్రాధేయపడుతున్నారు. ఈ రోజు రేపు ప్రజాహిత యాత్ర బండి సంజయ్ అన్న గారు మరి రేపు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయాలనుకుంటున్నారు. వారు ఇక్కడికి రేపు రావడం జరుగుతుంది. మరి అసెంబ్లీ జరుగుతుంది. మరి ఇక్కడ vemulawada శాసన సభ్యులు ఆది శ్రీనన్న గారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు. వారు కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నా ప్రాంతంలో ఉన్న రైతులకు అన్యాయం జరుగుతుంది, తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు అడుగుతున్నారని, వారు న్యాయం చేస్తారని వీరిద్దరు కూడా నేను రెండు చేతుల దండం పెట్టి మీరు ఎంపీ గారు బండి సంజయ్ గారు, ఆది శ్రీనన్న గారు ఇక్కడ రైతులందరికీ న్యాయం చేయాలని రైతుల తరఫున నేను ఒక కోరుతున్నాను. మరందరూ కూడా తప్పకుండా సహకారం అందిస్తారని కూడా నేను ఆశిస్తున్నాను.